అలా కూర్చోండి శెట్టి గారు.
నిలబడతా.
సార్ మీరు మీరు కూర్చోండి సార్, కూర్చోండి.
Thank you.
కార్యకర్తలు ఫోటో మనం కూడా ఒకసారి పోలిద్దామనే చెప్తున్నాం, మనం మనం పనిచేయాలా.
రా.
అదేవిధంగా షఫీ గారు సీనియర్ జర్నలిస్ట్ గా, సాక్షి రిపోర్టర్ గా వారు ముప్పై సంవత్సరాల చరిత్రలో ఉన్నారు. అందరికీ పెద్దల పాత్ర పోషిస్తున్నారు. వారికి రిటైర్మెంట్ ఇస్తున్నారు. ధన్యవాదాలు. కూర్చోండి. ఆ తదుపరి పిట్టల మధు గారు, మీరు కూడా జాకారం నివాసి, మీరు జంగలపల్లి నివాసి షఫీ గారు.
సార్ సార్ అరే
జంగలపల్లి మన పిట్టల మధు గారు జాకారం నివాసి. వీరు అనేక పత్రికల్లో పాత్రికల్లో పనిచేశారు. ఇప్పుడు నవ తెలంగాణ రిపోర్టర్గా పనిచేస్తున్నారు. వీరు కూడా ఒక నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అదే గుర్రం శ్రీధర్ గారు, మీరు కూడా సీనియర్ పాత్రికేయ బృందం.
ఎస్
మీరు కూడా గుర్రం శ్రీధర్ గారు కూడా గత ముప్పై సంవత్సరాలు పాత్రికేయ రంగంలో ఉండడం జరిగింది. శ్రీ కొట్ట రాజిరెడ్డి గారు సీనియర్ పాత్రికేయులు, రిటైర్మెంట్ అయ్యారు. నలభై సంవత్సరాల వారి ప్రస్థానాన్ని అందించారు. ప్రెస్ క్లబ్ ములుగు యొక్క ప్రెస్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా వారు కొనసాగారు, ప్రస్తుతం కూడా కొనసాగుతున్నారు.
అమ్మ అమ్మ మీరు ఆనందపడ్డారా?
ప్రస్తుతం షఫీ గారు కొనసాగుతున్నారు. గారు మహిళా ప్రపంచంలో కూడా ఇప్పుడున్నటువంటి పదిహేను సంవత్సరాల నుంచి పాత్రికేయ రంగంలో నేటి రాత్రి ఒక ఐదు సంవత్సరాలు బ్యూరోగా పనిచేశారు. ఈ మహిళలు రావడమే కష్టం. అట్లాంటి ములుగు జిల్లాలో కూడా పాత్రికేయ రంగంలో కూడా వచ్చినటువంటి ఒక మహిళా శిరోమణికి మరి అభినందన తెలియజేస్తున్నాం.
అమ్మ సరే, ఇలా రండి. ఆ.
కాబట్టి వీరి వీరి యొక్క వీరి యొక్క సహచరుడు అయినటువంటి వారు సలేందర్ గారు, వారు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వారు వీరిని ప్రోత్సహించడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సీనియర్ పాత్రికేయ బృందానికి అందరికీ ఒకసారి ఒకసారి అభినందన తెలియజేద్దాం. అందరం అభినందన తెలియజేద్దాం. ఇప్పుడు కార్యకర్తలందరూ కూడా లేదాం, పక్కకున్నాయి. స్వామీజీ
ఆ.
స్వామీజీ కన్నా
నువ్వు కప్పరా తల్లి, నిల్చోనా? ఆ.
అందరికీ ధన్యవాదాలండి.
అరే నీకు కార్డు ఇవ్వలేదు కదా నాగార్జున సంచి. అరే బుక్కులు ఇవ్వు. అరే నీకు సార్ కలుద్దాం.
పదకొండు గంటలైనా కూడా మొక్కబోని ఆత్మవిశ్వాసంతో ఉన్న ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాం. మీ అందరికీ, చిన్న పెద్దలకు, పిల్లలకు, తల్లులకు, అందరికీ, అక్కలు, చెల్లెలకు, సోదరిమణులకు, సోదరులకు, ములుగు ప్రముఖులకు, పెద్దలకు, అధికారులకు, పోలీసు శాఖ వారికి, మున్సిపల్ శాఖ సిబ్బందికి, అదేవిధంగా ఈ యొక్క విద్యుత్ అందించిన సిబ్బందికి అందరికీ కూడా
ఏం పేరు నీ పేరు? ఆ, ఉంది. అయ్యో భలేవారు. దానికి నా కొడుకు ఎప్పుడు
అందరికీ కూడా పేరు పేరున మరియు ఈ యొక్క గ్రౌండ్ దాత శ్రీ చల్లగొండ పద్మాకర్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారి కుమారుడు, మరియు రామచంద్రారెడ్డి గారికి కూడా పాపం ఆరు ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం ఇక్కడనే చేస్తున్నాం.
వేదాంశి బంగారు కొండ. దానికి కేవలం అమ్మ అమ్మ దానికి
వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈ కార్యక్రమం అందించినటువంటి అందరూ కూడా రావణ సమారానికి కార్యకర్తలు మనమే ముందుండగా అతిథులను తీసుకెళ్లాలా, అతిథులందరూ రామ్ అక్కడికి వెళ్ళాలా, జాగ్రత్తగా రావణ సంహారం ఒక పది నిమిషాల్లో పూర్తవుతుంది కాబట్టి అక్కయ్యలు అటు వెళ్ళడం కాదు ఇటు చూడండి, అటు వెళ్ళడం కాదు ఇటు చూడండి, అక్కయ్యలు అటు వెళ్ళకుండా ఇటు చూడండి.
ఇది తల్లి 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 అలాగే సార్.
ఇక మనం దేనికైతే వచ్చామో దాన్ని పూర్తి చేసుకుని వెళ్దాం. పూర్తి పరిపూర్ణం చేసుకుని మన శంకరాల వాటాన్ని తీసుకొని రాత్రి ప్రశాంతంగా పడుకోవాలి.
ఇది నాన్నకి నాన్నకి చదువు చిన్నదాన్ని.
చివరిగా ఒక ఓటాన్ని చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి సౌండ్స్ అందించినటువంటి హర్ష, చిన్న పిల్లవాడు, ముప్పై సంవత్సరాల యువకుడు, ఇంత భారీ సౌండ్స్ మరియు లైట్స్ అందించినటువంటి హర్ష గారికి వారికి కేవలం డెబ్బై వేల రూపాయలకి రావడం జరిగింది. వారికి ధన్యవాదాలు. మరొకరికి ఈ స్టేజ్, రెండు ఆర్చికెట్లు, తర్వాత ఈ కార్పెట్స్, ఇక్కడ ఉన్నటువంటి కుర్చీలు ఒక ఐదు వేల ఐదు వందల కుర్చీలు ఈసారి కొంత తక్కువ ఇచ్చాం బడ్జెట్ లేక. తర్వాత ఈ వేదిక, ఇవన్నిటికి సంబంధించినటువంటి దాన్ని మనకు అందించినటువంటి వారు అఫ్రోజ్ అలంకార్ టాకీస్ దగ్గర ఉంటుంది. వారికి రెండు లక్షలు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మనకు ఈ యొక్క డ్రెస్ లైట్స్ ఏదైతే అందించారో ఆ డ్రెస్ అందించినటువంటి రజనీకాంత్ గారు ఈ యొక్క మనకి ఇవన్నీ కూడా డ్రెస్ లైట్స్, ఈ బాక్సులు ఇవన్నీ మనకు అందించిన వారికి కూడా ఎనభై వేల రూపాయలు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు రజనీకాంత్ గారు, కాశీబుగ్గ దేశాయిపేట. అదేవిధంగా మనకు ప్రత్యేక కుసుమ రాము గారు, కుసుమ మధు ఫోటో స్టూడియో మనకి ఎప్పుడు కుసుమ రాజు, కుసుమ మధు వారికి ధన్యవాదాలు. వాసు స్టూడియో గారికి ధన్యవాదాలు. శ్రీనివాస గ్రాఫిక్స్ ధన్యవాదాలు. ఆర్ఆర్ స్టూడియోకు ధన్యవాదాలు. అదేవిధంగా శరత్ మనములకు ధన్యవాదాలు. ఆ విధంగా గ్రామ పంచాయతీ.